ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఇందిర. ముందుగా ముఖ్యాంశాలు. సేవా మార్గానికి శ్రీ సత్యసాయిబాబా ఆదర్శంగా నిలిచారని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ కొనియాడారు. శ్రీ సత్యసాయిబాబా పుట్టపర్తిని ఆధ్యాత్మికతకు, దైవత్వానికి కేంద్రంగా మార్చారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందించేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి తెలిపారు. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ పోరాడాల్సిన బాధ్యత ఉందని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అన్నారు. వార్తల వివరాలు. సేవా మార్గానికి శ్రీ సత్యసాయిబాబా ఆదర్శంగా నిలిచారని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో జరుగుతున్న శ్రీ సత్యసాయిబాబా శతజయంతి వేడుకల్లో పాల్గొని ఆయన సమాధి వద్ద నివాళులర్పించారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి మాట్లాడుతూ పేద ప్రజలకు నిస్వార్థ సేవలు అందించారని కొనియాడారు. లక్షల మంది ప్రజలను సత్యసాయిబాబా సేవా మార్గంలో నడిపించారని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ పేర్కొంటూ,
He was a great emissary of God, of peace, love and selfless service. His preaching, how to worship God is, you have to love others, you have to serve others. That is the best way of worshipping God. That is his great preaching. The life and legacy of Bhagavan Sri Sathya Sai Baba continues to inspire millions and millions across the world because of his great preachings. Bhagavan Sri Sathya Sai Baba and taught eternal values of love all, serve all, help ever, hurt never.
Shri Sathya Sai Baba పుట్టపర్తిని ఆధ్యాత్మికతకు, దైవత్వానికి కేంద్రంగా మార్చారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి శతజయంతి ఉత్సవాల్లో ఆయన ఈరోజు పాల్గొన్నారు. సమాజ సేవ, సమస్యకు పరిష్కారం, ఆధ్యాత్మిక భావన, ప్రశాంత జీవనం, ముక్తి మార్గంతో కోట్ల మంది ప్రజల జీవితాలను ప్రభావితం చేశారని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెబుతూ,
ప్రపంచానికి సాయి సిద్ధాంతం ద్వారా జ్ఞానాన్ని, సన్మార్గాన్ని చూపించారు. పుట్టపర్తిని ఆధ్యాత్మికతకు, దైవత్వానికి కేంద్రంగా మార్చారు. ఆ మహనీయుని శత జయంతి సందర్భంగా ఆయన సేవలు స్మరించుకోవడం మనందరి అదృష్టం. ఆయన చెప్పిన సిద్ధాంతం love all, serve all, help ever, hurt never. ఇదే ఆయన మనకు బోధించిన విధానం. సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస సిద్ధాంతాలుగా ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభించారు.
పుట్టపర్తిలో శ్రీ సత్యసాయి శతజయంతి ఉత్సవాల్లో తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి, తమిళనాడు మంత్రి శేఖర్ బాబు పాల్గొని బాబా సమాధి వద్ద నివాళులర్పించారు. అనంతరం ఆయన చేసిన సేవలను కొనియాడారు.
సినిమాల చిత్రీకరణకు అనువైన ప్రదేశాల్లో జమ్మూ కాశ్మీర్ ఒకటని ప్రముఖ నటులు అనుపమ్ ఖేర్ పేర్కొన్నారు. గోవాలో జరుగుతున్న 56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీలో ఆయన ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనుపమ్ ఖేర్ మాట్లాడుతూ దర్శకులు, నిర్మాతలు జమ్మూ కాశ్మీర్లో సినిమాలు తీసేందుకు ముందుకు రావాలని కోరారు. భవిష్యత్తులో కాశ్మీర్ సృజనాత్మక ప్రాజెక్టులకు ప్రధాన కేంద్రంగా మారనుందని చెప్పారు. అరటి ధరలు, కొనుగోళ్లపై ప్రతిరోజు వ్యాపారులతో సమావేశాలు నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులతో ముఖ్యమంత్రి శ్రవణ మాధ్యమ సమావేశాన్ని నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాయలసీమలో పండిన అరటిని మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలకు తరలించి అక్కడి మార్కెట్లలో విక్రయించాలని సూచించారు. అరటిని రైల్వే వ్యాగన్లలో ఇతర రాష్ట్రాలకు తరలించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. 2,04,000 టన్నుల మొక్కజొన్నను మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన లేబర్స్ కోడ్ను తిరుపతి జిల్లాలోని కార్మిక సంఘాలు స్వాగతిస్తున్నాయి. కొత్తగా అమల్లోకి వచ్చిన వేతనాల కోడ్ 2019, పారిశ్రామిక సంబంధాల కోడ్ 2020, సామాజిక భద్రతా కోడ్ 2020, వృత్తి భద్రత, ఆరోగ్యం, పని పరిస్థితుల కోడ్ వల్ల కార్మికుల భద్రత మరింత బలోపేతం అవుతుందని తిరుపతికి చెందిన కార్మిక సంఘం నేత కొండేటి గోపాల్ పేర్కొంటూ,
కేంద్ర ప్రభుత్వం పాత చట్టాలను మార్పులు చేస్తూ 4 చట్టాలు తీసుకొచ్చింది. వేతనాల కోడ్, పారిశ్రామిక సంబంధాల కోడ్, వృత్తి భద్రతా కోడ్, ఆరోగ్యం సంబంధించిన కోడ్. భారత ప్రధానమంత్రి వర్యులు అనేక మార్పులు తీసుకొస్తున్నారు. ఈ దేశ అభివృద్ధిలో కార్మికులు చాలా ముఖ్యమైన పాత్ర కాబట్టి వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ అవసరాల కోసం, కనీస వేతనాల కోసం, వాళ్ళ ఆరోగ్య భద్రత కోసం, మహిళల సాధికారత కోసం ఈ చట్టాలు తీసుకొచ్చిన దానికి నరేంద్ర మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందించేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో నూతనంగా నిర్మిస్తున్న 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని మంత్రి నిన్న సాయంత్రం సందర్శించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి నిర్మాణ పనుల పురోగతిపై గుత్తేదారులు, అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం సాలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రైనింగ్ పూర్తి చేసిన స్టాఫ్ నర్సులకు, ఏఎన్ఎంలకు సర్టిఫికెట్లు అందజేశారు. తిరుపతి జిల్లా తిరుచానూరు పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా 7వ రోజు సూర్యప్రభ వాహనంపై శ్రీ యోగనారాయణ అలంకారంలో పద్మావతి అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. భజనలు, కోలాటాల నడుమ సూర్యప్రభ వాహన సేవను నిర్వహించారు. ఈరోజు సాయంత్రం చంద్రప్రభ వాహన సేవ జరగనుంది.
డ్రగ్స్కు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ పోరాడాల్సిన బాధ్యత ఉందని Director General of Police DGP Harish Kumar Gupta అన్నారు. Vijayawada సింగ్నగర్లో ఈగల్ ఆధ్వర్యంలో ఫిట్ ఇండియాలో భాగంగా డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో నినాదంతో సైకిల్ ర్యాలీని ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా సైకిల్ తొక్కుతూ ర్యాలీని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ డ్రగ్స్ బారిన పడి యువత భవిష్యత్తు నాశనం చేసుకోవద్దని సూచించారు. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఏపీని మార్చడంలో ప్రజలంతా భాగస్వాములు కావాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా కోరుతూ,
State government is very serious and we have declared a war on the drugs. The war on drugs, not only production, production has come to zero as has been told by the IG Eagle also, but also against the consumption. I want to appeal to the society, to every citizen, that it is your responsibility to stop the people from consuming drugs.
అస్సాంలోని గౌహతి వేదికగా దక్షిణాఫ్రికా, భారత్ జట్ల మధ్య రెండవ టెస్ట్ క్రికెట్ మ్యాచ్ జరుగుతోంది. తొలి రోజు ఆట ముగిసే సమయానికి దక్షిణాఫ్రికా 6 వికెట్ల నష్టానికి 247 పరుగులు చేసింది. రెండో రోజు ఆట ప్రారంభించిన దక్షిణాఫ్రికా మధ్యాహ్నం 1 గంట సమయానికి 404 పరుగులకు 7 వికెట్లు నష్టపోయింది. మార్కో జాన్సన్ 49 పరుగులు, ముత్తుస్వామి 88 పరుగులతో బ్యాటింగ్ చేస్తున్నారు. కుల్దీప్ యాదవ్ 3 వికెట్లు, రవీంద్ర జడేజా 2 వికెట్లు, మహ్మద్ సిరాజ్, బుమ్రా చెరో వికెట్ తీశారు. వాతావరణం. బంగాళాఖాతంలో అండమాన్ సమీపంలో నిన్న అల్పపీడనం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయవ్య దిశగా కదులుతూ రేపటికి వాయుగుండంగా బలపడే అవకాశముందని భారత వాతావరణ విభాగం తెలిపింది. దీని ప్రభావంతో ఈ నెల 28వ తేదీ నుంచి డిసెంబర్ 1వ తేదీ వరకు రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారి ఏ వెంకట్రావు పేర్కొంటూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో పొడి వాతావరణం నెలకొని ఉండే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 128వ సంచిక ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబర్కు ఈ నెల 28వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
సేవా మార్గానికి శ్రీ సత్యసాయిబాబా ఆదర్శంగా నిలిచారని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ కొనియాడారు. శ్రీ సత్యసాయిబాబా పుట్టపర్తిని ఆధ్యాత్మికతకు, దైవత్వానికి కేంద్రంగా మార్చారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందించేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ పోరాడాల్సిన బాధ్యత ఉందని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.